ప్రమాదం జరిగినప్పుడు శరీరం నుండి ఏదైనా ఒక భాగం విడిపోతే నిర్ణీత సమయంలో ఆసుపత్రికి తీసుకువస్తే సర్జరీ చేసి replantation చేయవచ్చని senior plastic surgeon doctor Anjali Saple తెలిపారు. ప్రమాదం జరిగిన తర్వాత ఆరు గంటలలోపు హాస్పిటల్కి తీసుకువచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ అవయవం replantation చేయవచ్చని అంటున్నారు. శరీరం నుండి ఒక అవయవం విడిపోయిన తర్వాత తీసుకువచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలుపుతున్నారు. విడిపోయిన భాగాన్ని కవర్లో భద్రపరిచి చుట్టూ ఐస్ అమర్చి సురక్షితంగా హాస్పిటల్కి తీసుకురావాలని అంటున్నారు.
ఇలాగా ఏమైనా యాక్సిడెంట్ ఇలాగా జరిగితే ఆ పార్ట్ని ఎలా మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారు, అది కొంచెం ఆ, నేను చెప్తాను. అంటే పార్ట్ కంప్లీట్ కట్ అయితే ఆ పార్ట్ ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి, ప్లాస్టిక్ కవర్లో పెట్టి, ఆ ప్లాస్టిక్ కవర్ ఇంకొక ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి దాని చుట్టూ ఐస్ పెట్టాలి. ఆ పార్ట్కి డైరెక్ట్ ఐస్లో కాంటాక్ట్ అవ్వకూడదు. ఇలాగా తీసుకొని as early as possible hospital దగ్గర తీసుకెళ్ళండి. సో జాయిన్ చేయడానికి కొంచెం సక్సెస్ ఎక్కువ ఉంటుంది. ఒకవేళ పార్ట్ కంప్లీట్ కట్ అవ్వలేదు అయితే దానికి కొంచెం గాజ్ పీస్ అండ్ గ్యామ్జీ ప్యాడ్తో డ్రెస్సింగ్ చేసి, కొంచెం సపోర్ట్ చేసి, కావాలంటే ఒక స్కేల్ కానీ something to support the part అది చేసి, అండ్ అది కూడా వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి. చేయికి కొంచెం పెట్టి, పేషెంట్కి చేయి అప్ పెట్టి, తో బ్లీడింగ్ రాకూడదు, దానికోసం అది ఆ, అలాగా హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి.
అయితే ఎక్కువ శాతం ఇలా దెబ్బ తగిలిన వెంటనే క్లాత్ కట్టడం ఇలా చేస్తూ ఉంటారు, అలా ఇబ్బంది అవుతుందండి?
అంటే always use fresh cloth, dirty cloth ఏమైనా కట్టవద్దు. కొంచెం ఫ్రెష్ క్లాత్, నాప్కిన్ అయినా హ్యాండ్కచిఫ్ అయినా అది పర్వాలేదు, బ్లీడింగ్ కంట్రోల్ చేయడానికి అది బాగుంటుంది. తర్వాత ఏదైనా మేబీ ఒక స్కేల్ కానీ స్టిక్ కానీ to keep the part immobilized. So ఒకవేళ రిస్ట్ కట్ అయింది అనుకోండి, ఇలాగా ఫాల్ అయిపోతుంది. సో దానికి జస్ట్ స్టెబిలైజ్ చేయడానికి some scale or something can be put. ఒకవేళ ఏం అక్కడ అవైలబుల్ లేదు అయితే అది చేసి కట్టేసి పేషెంట్కి పడుకోపెట్టి చేయి పైన పెట్టి హాస్పిటల్కి తీసుకొని రావాలి.
అధునాతన టెక్నాలజీ రావడంతో శరీరం నుండి భాగాలు విడిపోయినా వాటిని మరలా సర్జరీ చేసి అమరవచ్చని అమర్చవచ్చని అంటున్నారు. ప్రమాదం జరిగినప్పుడు అధిక రక్తస్రావం అవుతుండగా కొంతమంది తెలియక క్లాత్ కట్టి తీసుకువస్తూ ఉంటారు. శరీరంలో ఒక భాగంలో భారీగా గాయమైనప్పుడు అలా కట్టినప్పుడు పరిశుభ్రమైన క్లాత్ కట్టి తీసుకురావాలని అంటున్నారు. ఈ ఏదైనా బాడీ నుంచి ఒక పార్ట్ బయటకు వెళ్ళినప్పుడు ఎంత సమయంలో తీసుకురావాలి?
As early as possible. So ఇప్పుడు ఇది చూడండి, ఇది వేల్ ఉంది కాబట్టి ఈవెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం జాయిన్ చేయవలసింది, జాయిన్ చేసుకోవచ్చు. కానీ రిస్ట్ పైన కట్ అయింది అయితే టైమింగ్ చాలా క్రిటికల్ అయిపోతుంది. సో అలాంటివి అయితే విదిన్ సిక్స్ అవర్స్ అయితేనే మనం చేసుకోగలుగుతాము. సిక్స్ అవర్స్ దాటితే అప్పుడు ఎలా ఉంది, ఇంజరీ ఎలా ఉంది, పేషెంట్ కండిషన్ ఎలా ఉంది, అది చూసుకొని మనం ట్రై చేయొచ్చు. కానీ రిస్ట్ కింద అయితే ఈవెన్ కొంచెం లేట్ అయినా we can try, but wrist పైన అయితే యూజువలీ సిక్స్ అవర్స్ లోపల తీసుకొని రావాలి.
అయితే ఈ కాలు కానీ చేయి కానీ ఏదైనా బాడీ నుంచి రిమూవ్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా ఇప్పుడు మనకి replantation అవుతుంది మేడం?
అదే, that are there are many factors. So అది క్లీన్ కట్ అయితే డెఫినెట్గా అయిపోతుంది. చాలా క్రష్ ఇంజరీ అయితే అప్పుడు రెండు చూసుకోవాలి, పేషెంట్ కండిషన్ ఎలా ఉంది, ఎందుకంటే పేషెంట్కి లైఫ్ రిస్క్ ఉందా లేదా అది చూసుకోవాలి, because life is more important than limb. So patient stable అయితే మిగతా అన్ని కండిషన్స్ ఓకే, ఇది కాల్లో కూడా సర్క్యులేషన్ ఓకే అవుతుంది అని మనం అనుకుంటే అప్పుడు డెఫినెట్గా మనం ప్లాన్ చేయొచ్చు.